హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే మా నైనికది ఫిఫ్త్ బర్త్డే అనమాట, ఐదవ పుట్టినరోజు అనమాట. ఏమనుకున్నామంటే మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం, కానీ మా పరిస్థితి బాగాలేదనమాట. అందుకని చెప్పేసి మాకున్న కాడికి ఇలా చిన్నగా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ నైనిక డ్రెస్సు కూడా తీసుకున్నంత కూడా మాకు లేకుండే అనమాట. అది వచ్చేసి మా అమ్మ తీసుకుంది నైనికకి డ్రెస్సు. అసలు ఏమనుకున్నామంటే మా పాపది చిన్న పాపది తొట్టెల ఫంక్షను, మా నైనిక బర్త్డే ఒకటేసారి చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే మా బుడ్డదానికి కూడా ఐదో నెలలు అనమాట. ఐదో నెలలు వేద్దాంలే, నైనికది కూడా ఐదో బర్త్డే ఒకటేసారి చేద్దాంలే అనుకున్నాము. కానీ అనుకున్నది ఏది కాదని అర్థమైంది. అయినా అసలు అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టు అయిందనమాట. ఏం చేస్తాం, ఇట్లా అయితే చేసుకుంటున్నాం చిన్నగా. మా నైనికనైతే ఆశీర్వదించండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం లాస్ట్ చూడడానికి ట్రై చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా పాపని బ్లెస్ చేయండి. ఇక మా చిన్నదాని బర్త్డేనన్నా కొంచెం ఫస్ట్ ఫస్ట్ బర్త్డే గ్రాండ్గానన్నా చేసుకోవాలని అనుకుంటున్నాం, కానీ అది కూడా ఎట్లా అవుతుందో ఏమో. అంతే, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఆ బెలూన్స్ అయితే అన్నీ ఊడి ఊడి కింద పడిపోతున్నాయి. వాళ్ళు చూడండి ఎంత తంటలా పడుతున్నారు. మా ఆయనకు నవ్వు వస్తుంది, ఏం చేస్తాము, కోపం తెప్పించిండు నాకు. లేటుగా వచ్చిండు అనమాట కేక్ తీసుకొని, జల్దీ రమ్మంటే. టైం ఆల్రెడీ తొమ్మిది అవుతుంది అనుకుంటా, అందుకని చెప్పేసి కోపం వచ్చింది నాకు. అందుకే నేను మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్నా. మా నాయనకి చూడండి ఎట్లా చేస్తుందో. ఆ బెలూన్స్ అయితే అస్సలు అతుక్కుంటలేవు, అట్లా ఇట్లా తంటలా పడి అతకబెట్టిరనమాట అన్న చెల్లెళ్ళు కలిసి. ఇక నేను మా అమ్మనేమో ఆ లెటర్స్ అయితే పెడుతున్నాము హ్యాపీ బర్త్డే. మా పాప చూడండి హాయ్ చెప్తుంది. ఈ ఈ పాపలు వచ్చేసి మా ఆయన వాళ్ళ చెల్లెలి పిల్లలు అనమాట, ముగ్గురు ఉంటారు. ఇది ఫ్రెండ్స్, లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేనైతే ఫాస్ట్ మూవింగ్ అయితే పెట్టినాను వీడియో. ఇక మొత్తానికైతే అట్లా ఇట్లా తంటాల పడేసి ఇట్లయితే వెనక డెకరేషన్ అయితే చేసుకున్నాము చిన్నగా, మాకు ఉన్న కాడికి ఇంత చేసుకున్నాం. అయితే అవి ఎంత స్టిక్ చేసినా ఉంటలేవు, ఊరికే పడిపోతున్నాయి బెలూన్స్, అవన్నీ కింద పడిపోతూ ఉన్నాయి. ఎంత ట్రై చేసినా అస్సలు ఉంటలేవు. అవి చూడండి ఎంత స్టిక్ చేసినా అస్సలు ఉంటలేవు. ఇక మొత్తానికి అయితే అట్లా ఇట్లా తంటల పడి అక్కడోటి ఇక్కడోటి అయితే అంటు పెట్టినాము. ఇట్లా అయితే ఉందన్నమాట. ఆ బర్త్డే కాడికి ఉంటే సరిపోతుంది అని చెప్పేసి మామూలుగా అయితే ఇట్లా అయితే స్టిక్ చేసినాం అనమాట. ఇక మొత్తానికి అయితే ఇట్లయితే రెడీ చేసినాం. కేక్ అయితే తెచ్చినాం అనమాట మా నైనికకి. ఆ కేకు మేము ఫోటోలు తీసుకోవాలనుకున్నాము, మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నాం, కానీ ఏం చేస్తాం, ఒక ఫోటో దిగలేదు, ఒకటి ఏం చేయలేదు. ఆ వీడియో కూడా నేను సరిగ్గా తీయలేదు అనమాట. కోపం వచ్చి మా ఆయన మీద, ఎవరికి కూడా చెప్పలేదు ఆయన, అందుకని చెప్పేసి కోపం అయితే వచ్చింది నాకు.
అరే నైనిక ముందల లేదు.
కొంచెం ఇక్కడ జరగమను.
జరగమ్మా ఇక్కడ. అమ్మో జరుగు, అమ్మో జరుగు, కొంచెం జరగండి మీరిద్దరు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Nainika, happy birthday to you.
అయిపోయిందా? కట్ చేయి.
Nainika cut చేసి మమ్మీకి డాడీకి పెట్టమ్మా. లే వెళ్ళు వదిన, ఇక్కడ చూడు వదిన.
మా చిన్నదైతే ఆ బెలూన్స్ పగిలిపోతూ ఉంటుంటే భయపడి చాలా గట్టిగా ఏడ్చింది, చాలాసేపు ఏడ్చింది. అందుకని చెప్పేసి నేను కూడా అంత ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు. ఇక ఆ ఏడుపు చూడాలా మా నైనికని చూడాలా అర్థం కాలేదు నాకైతే. అస్సలు పడుకోలేదన్నమాట చిన్నది. అందుకే దానికి ఫ్రాక్ కూడా వేయలేదు, దాన్ని కూడా రెడీ అయితే చేయలేదు. అసలు ఒక్క పిక్ అన్నా తీసుకుందాం అనుకున్నాం కానీ అందరం కలిసి అస్సలు అనుకున్నది ఏది కాలేదు. ఇక మొత్తానికైతే ఇలా అయితే జరుపుకున్నాం ఫ్రెండ్స్ సెలబ్రేషన్. ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.